వారికోస్ వెయిన్స్కి అడ్వాన్స్డ్ చికిత్సలు చిన్న సూదితోనే కోత కుట్టు ఏమీ లేకుండా మనకి ఎవరిలో అయితే కాళ్ళు నొప్పులు వస్తాయో, మానని పుండ్లు ఉంటాయో, లేకపోతే కాలు చర్మం నల్లబడుతుందో వీళ్ళందరిలో కూడా ఈ వారికోస్ వెయిన్స్ సమస్య కానీ, ఈ డయాబెటిక్ ఫుట్ అంటాం, ఇలాంటి సమస్యలకు కానీ చిన్న కోత ఏమి లేకుండా చిన్న సూదితోనే, ఒకే ఒక సూదితోనే మనము ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఈ ట్రీట్మెంట్ అవ్వంగానే కూడా చక్కగా నడుచుకుంటా కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. అంత అడ్వాన్స్డ్ చికిత్సలు ఇప్పుడు మన Chiranjeevi Hospitals హైదరాబాద్లో అందుబాటులో ఉంచామండి.
ఇన్నారు కదా, అదన్నట్టు ముచ్చట. పాపం కాళ్ళలున్న నరాలు బీ శానా మంది తిరిగేటందుకు మస్తు ఇబ్బంది పడుతుంటారు కదా. ఇక తక్లీఫ్లు తగ్గాలనని ఎన్ని దావఖాన్లకు తిరిగినా తక్కువ కాక అట్లనే మొక్కుకుంటా మోలుకుంటా తిరుగుతారు. కానీ అసొంటి వెరికోస్ వెయిన్స్ అనే ఈ అవస్థను చిన్నదంటే చిన్నదే సూదితోనే నయం చేసే పని ముంగటేసుకున్నాడు పట్నంలోన్న చిరంజీవి దావఖాన్ల వాస్కులర్ సర్జన్ గా చేస్తున్న ఈ సంజీవరావు సారు. దునియా దేశాల్లో చేసే ట్రీట్మెంట్ కు ఏ మాత్రం తీసిపోకుండా తక్కువ ఖర్చులనే చికిత్స చేస్తున్నారట ఈ దావఖాన్ల. ఇక ఈ దావఖాన్ల చికిత్స చేసుకున్న గీ పెద్ద మనిషి ఏమంటున్నాడో ఓ పారినుండ్రి.
ఇక్కడ నాకు చిన్న సూదితో నాకు ట్రీట్మెంట్ చేశారు. కొంచెం ఇప్పుడు హ్యాపీగా ఉంది.
ఇబ్బంది ఎంతకాలం నుంచి ఉంది?
ఎప్పటి నుంచి ఉందండి మీకు ఈ ప్రాబ్లం?
నాకు నాకు సిక్స్ ఇయర్స్ ఆరు సంవత్సరాల నుంచి నేను ఇబ్బందిగా ఉన్నాను.
అసలు ఏమైందండి మీ కాలుకి?
నా కాలు బెడ్ సర్కిల్ కాక గాయమయ్యి గాయంతో ఇబ్బంది పడుతున్నాను.
ఓకే.
మానని పుండు కింద
ఆరు సంవత్సరాల నుంచి మాననుకోండిగా ఇక్కడ నాకు ఇక్కడ సర్జరీ చేశారు. కొంచెం హ్యాపీగా ఉంది.
పాపం ఈయన ఆరేళ్ల సంధి అవస్థ పడుతున్నాడట. ఎన్ని దావఖాన్లు తిరిగినా తక్కువ కాలేదట. ఆఖరికి ఎవలో చెప్తే ఈ చిరంజీవి హాస్పిటల్కొచ్చి సంజీవరావు సార్ను కలిస్తే చిన్న ఆపరేషన్ చేస్తే ఇప్పుడు జర నయం అనిపిస్తున్నదట. అది కూడా ఆపరేషన్ చేసినాక బెడ్ రెస్ట్ తీసుకున్నాడు గిట్ల ఏం లేదు. ఇటు ఆపరేషన్ కాగానే వెంటనే పేషెంట్ని లేపి నడిపిస్తారట అక్కడి డాక్టర్లు. మరి ఇంకా ఏం చేస్తారనేది కూడా ఆ డాక్టర్ సారు చెప్తున్నాడు, ఈనుండ్రో పారి.
ఏదైతే ఫారెన్లోనే అందుబాటులో ఉన్న టెక్నిక్స్ అన్నీ కూడా మన చిరంజీవి వాస్కులర్ సెంటర్లో అన్నిట్లో చిరంజీవి వాస్కులర్ హాస్పిటల్ అందుబాటులో ఉంచాము. దీంతో వారికోస్ వెయిన్స్ ఒకటే కాకుండా డీవీటీ కానీ, ఆర్టీరియల్ థ్రాంబోసిస్ కానీ, లేకపోతే పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ కానీ, డయాబెటిక్ ఫుట్ అంటే షుగర్ వల్ల కాళ్ళలో పుండ్లు పడడం దీనికి కానీ, ఇవన్నిటికీ కూడా అత్యాధునికమైన చికిత్స ప్రక్రియలు మన చిరంజీవి హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయండి.
డాక్టర్ సార్ మాటలు విన్నారు కాబట్టి ఇసంటి తక్లీఫ్లు ఎవ్వలుకున్నా మీరేం బుగులు పడకుండా సీదా చిరంజీవి హాస్పిటల్కొచ్చి సంజీవరావు సార్ని కలువుండ్రి. బాధలన్నీ మాయం చేసుకుని నవ్వుకుంటా ఇంటికి పోండ్రి. సరేనా? ఉంటా మరి.